సాహితీ మిత్రులకు నమస్తే. Kanthi Nalluri కథల ఛానల్కు స్వాగతం. ప్రముఖ పాత్రికేయుడు, వ్యాపారవేత్త, స్వాతంత్ర సమర యోధుడు, రాజకీయ నాయకుడు, గ్రంథాలయ విస్తరణకు కృషి చేసిన విద్యావేత్త, దానశీలి, ఖాదీ ఉద్యమాన్ని ప్రోత్సహించిన వాడు, ఆంధ్ర పత్రిక, అమృతాంజనం సంస్థలను స్థాపించిన కాశీనాధుని నాగేశ్వరరావు గారికి వినమ్ర నివాళులు. కాశీనాధుని నాగేశ్వరరావు గారు కృష్ణా జిల్లా ఎలకుర్రు గ్రామంలో పద్దెనిమిది వందల అరవై ఏడులో మే ఒకటిన జన్మించాడు. తల్లిదండ్రులు శ్యామలాంబ, బుచ్చయ్య. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో మద్రాస్ క్రిస్టియన్ కాలేజీలో పట్టభద్రుడయ్యారు. ఆ కాలేజీలో ప్రముఖ విద్యావేత్త డాక్టర్ రెవరెండ్ మిల్లర్ గారి ప్రభావము, వివేకవర్ధనిలో కందుకూరి వీరేశలింగం గారి వ్యాసాల ప్రభావం పంతులు గారిపై ఉండేది. నాగేశ్వరరావు గారు కొద్ది కాలం మద్రాసులోను, కలకత్తాలోను, బొంబాయిలోను ఉద్యోగాలు, వ్యాపారాలు నిర్వర్తించాడు. వ్యాపారం పైన ప్రత్యేక ఆసక్తితో పద్దెనిమిది వందల తొంభై మూడులో అమృతాంజన్ లిమిటెడ్ స్థాపించాడు. అతను స్వయంగా రూపొందించిన అమృతాంజనం అతి కొద్ది కాలంలో అద్భుతమైన ప్రజాదరణ పొందింది. అమృతాంజనం ద్వారా గణించిన డబ్బును పేద విద్యార్థులకు వేతనాలుగా ఇచ్చేవాడు. పంతొమ్మిది వందల ఏడులో సూరత్లో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సభలో పాల్గొన్న తర్వాత తెలుగులో వార్తల్ని అందించాలన్న లక్ష్యంతో సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనిమిదిలో బొంబాయి నుంచి ఆంధ్రపత్రిక వారపత్రికను ప్రారంభించాడు. పంతొమ్మిది వందల పద్నాలుగులో మొదటి ప్రపంచ యుద్ధం ప్రారంభమైనప్పుడు ప్రపంచంలో మారుతున్న పరిస్థితులను, రాజకీయ పరిణామాలను తెలుగువారికి అందించాలన్న లక్ష్యంతో ఆంధ్రపత్రిక దినపత్రికను కూడా ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో భారతి అనే సాంస్కృతిక సాహితీ పత్రికను ప్రారంభించాడు. చెన్నైలోని నాగేశ్వరరావు పంతులు గారి నివాసమైన శ్రీబాగ్లోనే చరిత్రాత్మక శ్రీబాగ్ ఒడంబడిక కుదిరి ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు మార్గం ఏర్పడింది. పత్రికా రంగంలోనే కాక ప్రచురణ రంగంలో కూడా ప్రవేశించి పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఆంధ్ర గ్రంథమాల అనే ప్రచురణ సంస్థను ప్రారంభించాడు. తెలుగునాట గ్రంథాలయ ఉద్యమానికి పితామహుడు కూడా. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ముప్పై నాలుగు మధ్య నాలుగు సార్లు ప్రాంతీయ కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షుడిగా ఉన్నాడు. ఉప్పు సత్యాగ్రహ సందర్భంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఒక సంవత్సరం జైలు జీవితం గడిపాడు. ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ, ఆంధ్ర మహాసభ దేశోద్ధరక బిరుదులను ఇచ్చారు. నాగేశ్వరరావు పంతులు గారంటే తెలియకపోవచ్చు, కానీ అమృతాంజనం అంటే తెలియని వారు ఉండరు.